Yes, welcome అండి. Today's topic is before your very eyes. So day number 22లో ఉన్నాం మనం ఇప్పుడు. So what is this before your very eyes? మీకేం కనిపిస్తుంది? ఒక క్యాప్ ఉంది, ఒక స్టిక్ ఉంది. సో ఈ క్యాప్ స్టిక్ మీరు రికగ్నైజ్ చేసినట్టయితే ఎక్కడ ఉంటుంది? మెజిషియన్ దగ్గర, రైట్? మెజిషియన్ అందులో నుంచి పావురాలు తీసేవాడు. సో ఇప్పుడు ఇక్కడ మనకి ఏం చూపిస్తుంది? ర్యాబిట్. ర్యాబిట్ అనేది కనిపిస్తుంది coming out of the cap. So ఏంటిదని చూద్దాం మనం. Okay, so magic. This world, ఈ ప్రపంచం, the world after all our science and sciences is still a miracle, wonderful, indestructible, magical and more to whosoever will think of it. ఎవరైతే ఈ ప్రపంచం అనేది మ్యాజికల్ గా ఉంది బిలీవ్ చేస్తారో మనకి అన్ని మ్యాజిక్స్ అని మనం స్టార్టింగ్ లో విన్నాం. Whoever believes in magic will get. Whoever does not believe in magic never even get a magic in their life. కదా? సో ఈ ప్రపంచంలో ఆ సైన్సెస్ తర్వాత సైన్స్ ఎన్నో రీసెర్చెస్ అయ్యాయి. అది కూడా మిరాకిలే, రీసెర్చెస్ కూడా మిరాకిలే, చాలా వండర్ఫుల్, మ్యాజికల్. ఎవరైతే ఆలోచిస్తున్నారో దాని గురించి. Written by writer and historian Thomas Carlyle. 7 years ago, when I first discovered the secret, ఎవరి I? Rhonda Byrne. When I first discovered the secret and the magical power of gratitude. Magical power of gratitude ఏంటి? Magic book. And I made a list of all my desires. 7 years ago అంటే బుక్ ఎప్పుడు వచ్చింది? అప్పటి నుంచి 7 years ago. ఎందుకంటే మనం పాస్ ఆన్ అవుతూనే ఉన్నాం, నెక్స్ట్ ఇయర్కి నెక్స్ట్ ఇయర్కి టైం అనేది అయిపోతూనే ఉంది. సో సీక్రెట్ అనేది వచ్చిన తర్వాత, మ్యాజికల్ పవర్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అనేది వచ్చిన తర్వాత, she made a list of desires. ఆమె కోరికలది లిస్ట్ అనేది పెట్టుకుంది.
It was a long list. చిన్న చిన్న కోరికలు, పెద్ద పెద్దవి అన్నీ పెట్టుకుంది. At that time there seem to be no possible was my desires could come true. ఆ టైంలో అసలు పాసిబులే అవ్వదు ఈ కోరికలు తీరడము అని అనుకుంది. Nevertheless, I took my top 10 desires and carried them with me a piece of paper every day. So అప్పటి నుంచి ఏమనుకుంది, ఒక పేపర్లో అన్ని నోట్ చేసుకొని ఆ పేపర్ని ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేసేది. ఎక్కడైనా అవకాశం దొరికింది అంటే ఆ పేపర్ ఓపెన్ చేసి అన్నీ చదివేది. ఇంకా బాగా గ్రాటిట్యూడ్ చేసేది ప్రతి ఒక్క కోరికకి, ఎంత అయితే అంత. విత్ my number ఒక్కొక్క కోరికకి ఏదైతే కోరిక నేను మోర్ దాన్ ఏదైతే త్వరగా కావాలి అనుకుంటున్నానో I kept it constantly in my mind. అంటే ఆమె మైండ్లో పెట్టేసుకుంది అండ్ మ్యాజికల్ వర్డ్స్ యూజ్ చేసింది multiple times. Thank you, thank you, thank you అని చేసింది in a day and feel as if had come true. అది అయిపోయినట్టే ఫీల్ అయ్యేది. One by one every desire on my list magically appeared before my every very eyes. అంటే ఏమైంది, ఆమె లిస్ట్ పెట్టుకొని ఎక్కడికి వెళ్ళినా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఏదైతే ఫస్ట్ అవ్వాలో దాని మీద బాగా ఫోకస్ చేసి అన్నీ కళ్ళ ముందు అవ్వేదంట. As I received my desires, I would cross them off my list, and when I had new desires, I would add them to my list. కోరిక నెరవేరిపోయింది 10లో, ఒకటి కట్ చేసింది, ఓకే ఇంకొకటి యాడ్ అయింది, చలో యాడ్ చేసేసింది, అట్లా కంటిన్యూ చేసింది తను. One of my desires from my original long list was to travel to Bora Bora near Tahiti. After spending a beautiful week at the exact place in Bora Bora I had listed, another beautiful thing happened. So అక్కడికి వెళ్ళాలనుకుంది, అక్కడికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకా వేరే బ్యూటిఫుల్ థింగ్ అనేది హ్యాపెన్ అయింది, అంటే జరిగింది. I was flying to the mainland of Tahiti on my way home when the aeroplane stopped en route to pick passengers. Flight చాలా ఎంటీగా ఉంది అండ్ నేటివ్ తహాతియన్స్ ఉన్నారు, అందరు ఫిలప్ అయిపోయారు. సడన్లీ నవ్వులు వినిపిస్తున్నాయి, స్మైలింగ్ ఫేసెస్ కనిపిస్తున్నాయి, హ్యాపీనెస్ కనిపిస్తుంది. Was palpable surrounded by me. మళ్ళీ అక్కడ నుంచి తాహితీకి వెళ్తుంది కదా, తాహితీకి వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఈ తహాతియన్స్ ఎక్కారు. వాళ్ళందరు హ్యాపీగా ఉండడం చూసి అరే నా చుట్టూరా హ్యాపీనెస్ ఉంది అని ఎంజాయ్ చేసింది.
ఆ ఫ్లైట్ మూమెంట్ అనేది ఎంజాయ్ చేసినప్పుడు ఆ మనుషులతోటి it became a crystal clear to me the reason why they were so happy. ఎందుకు వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారనేది ఆమెకి చాలా క్లియర్గా అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు గ్రేట్ఫుల్గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు బ్రతికున్నందుకు గ్రేట్ఫుల్గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు ఏరోప్లేన్లో ఎక్కారని గ్రేట్ఫుల్గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు కలిసి ఉన్నారని గ్రేట్ఫుల్గా ఉన్నారు, ఎందుకంటే they were grateful for everything. ఆ తాహితియన్స్ హ్యాపీగా ఉన్నారు అనే దాంట్లో డీప్గా తను ఏం తెలుసుకుంది, అందరూ హ్యాపీగా ఉన్నారు ఎందుకంటే అన్నిటికీ వాళ్ళు గ్రేట్ఫుల్గా ఉన్నారు కాబట్టి. I could have stayed on that plane and travelled the world with them. వాళ్ళతో ప్రపంచం అనేది తిరగొచ్చు అనిపించింది. వాళ్ళతో ఉన్నప్పుడు చాలా మంచిగా అనిపించింది. And then it struck me that I had received my final desire. తర్వాత అనిపించింది నా ఫైనల్ కోరిక కూడా తీరిపోయింది. Bora Bora was the last desire on my original long list. And the reason I was on the plane was before my very eyes, gratitude. ఎందుకున్నాను నేను ఈ ప్లేన్లో? నాకు బోరా బోరా కదా కావాల్సింది, బోరా బోరా కదా నేను వెళ్ళాల్సింది, కానీ ప్లేన్లో ఎందుకుంది అంటే ఆమె కళ్ళ ముందు కనిపించిన గ్రాటిట్యూడ్ కూడా ఎక్స్పీరియన్స్ చేసింది. I have shared the story as an inspiration for you because no matter how big your dream seems to be, you can receive them with gratitude. No matter ఎంత పెద్ద డ్రీమ్ అయినా సరే, you can receive it through gratitude. Okay, ఇప్పుడు even more that gratitude will bring a joy and happiness for life that you have never felt before, and that is truly priceless. So gratitude మీకు జాయ్ని ఇస్తుంది, హ్యాపీనెస్ ఇస్తుంది మీ ఎంటైర్ లైఫ్కి. ఇంత ముందు కూడా మనము అంత హ్యాపీగా ఫీల్ అవ్వలేం, అంత హ్యాపీనెస్ ఇస్తుంది. From the time I began using gratitude, Rhonda gratitude అనేది యూజ్ చేసినప్పుడు and law of attraction use చేసినప్పుడు, to the time I received my final desire on my original list was 4 years. 4 years కి ఆమెకి అయ్యింది. To give you an idea of the enormous of receiving all my desires in the amount of time. ఎందుకంటే ఆ రిసీవింగ్ my desires నేను టైం అనేది అంత ఐడియా ఇస్తుంది. చూడండి ఎక్కడైందో. నేను ఎప్పుడైతే అంటే రోండా ఎప్పుడైతే డిజైర్ లిస్ట్ క్రియేట్ చేసిందో, my company was $2 million in debt.
ఆమె కోరికల లిస్ట్ పెట్టినప్పుడు $2 మిలియన్ డెప్ట్ ఉంది. And I had 2 months before I would be forced to shut it down and would lose my home and everything I owned. ఇది మనం ఇంట్రడక్షన్లోనే చూసాం. మొత్తం మూసేసుకొని, ఆ ఇల్లు కూడా పోగొట్టుకొని, ఏదైతే సంపాదించిందో అంతా పోగొట్టుకుంది. ఏదైతే మనీ ఓన్ చేసిందో, personal credit card was a small fortune, and yet my desire list was to own a big house looking the ocean, to travel exotic places in the world. ఆమెకి ఇంకా డ్రీమ్ లిస్ట్లో ఇవన్నీ ఉంది. To have paid all my debts, to expand my company, to restore every relationship, improve the quality of my family lives, 100% healthy again, unlimited energy, ఇవన్నీ రాసుకుంది. She has listed everything. And my number one desire, which seemed like absolutely impossibility to many of the people around me, was to bring joy to millions of people through my work. ఆమె మెయిన్ నెంబర్ వన్ డ్రీమ్ ఏంటి? ప్రపంచంలో మొత్తానికి జాయ్, హ్యాపీనెస్ తేవాలనుకుంది. తెచ్చిందా? తెచ్చింది కదా. మనకు కూడా మిరాకల్స్ అవుతున్నాయి కదా. The very first desire I received was bringing joy to millions of people through my work. ఆమె వర్కే కదా ఇప్పుడు ఇవన్నీ మనం చేసేది, ఆమె వర్కే. సీక్రెట్ బుక్ ఆమె వర్కే, సీక్రెట్ మూవీ ఆమె వర్కే, ఆమె రీసెర్చ్ వల్లనే అయింది. మ్యాజిక్ బుక్ కూడా ఆమెదే. మిగతా అన్ని కోరికలు అలా ఫాలో అప్ అయిపోయాయి. ఒకటి ఒకటి వెనక ఒకటి అది కళ్ళ ముందు కనిపించాయి. ఒక్కసారి అది అయిపోయిన తర్వాత కట్ చేసేది తన లిస్ట్లో. ఇప్పుడు మన టర్న్. గ్రాటిట్యూడ్స్ మ్యాజికల్ పవర్ అనేది యూజ్ చేసి మన కోరికలని మన కళ్ళ ముందు చూపించుకోవడానికి. At the start of the day, day అనేది స్టార్టింగ్లో take your top 10 desires list that you have created every day. Read through every sentence of your list for 1 minute. Imagine and visualize that you have received your desire. కోరిక నెరవేరిపోయిందని అనుకోండి. మీరు ఎంత అయితే గ్రాటిట్యూడ్ చూపిస్తారో, as if you have it now, మీ దగ్గర ఇప్పుడు ఉన్నట్టుగానే మీరు గ్రాటిట్యూడ్ చూపించండి. ఇప్పుడు ఏదైనా సరే ఇది కావాలి అంటే అది మన దగ్గర ఉన్నట్టుగానే హ్యాపీనెస్ ఫీల్ అవ్వండి, thank you చెప్పండి. సో ఈ రోజు carry your desire list with you today in your pocket. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఇంట్లో ఉన్నా సరే, మినిమం అట్లీస్ట్ 2 ఒకేషన్స్లో ఒకసారి పేపర్ తీసి గ్రాటిట్యూడ్ చూసి ఎంత అయితే అంత ఫీల్ అవ్వండి. If you want your desires come more quickly, I would highly recommend that you carry your desire list with you in your wallet or purse from this day forward. Whenever you have time, once it open, feel much gratitude as you can for each one. So మీకు త్వరగా కావాలి అంటే ఏం చేయాలి?
మీకు తొందరగా కావాలి అంటే ఈ లిస్ట్ అనేది ఏదైతే మనం డ్రీమ్ లిస్ట్ ప్రిపేర్ చేసినామో అవన్నీ తీసి మీకు ఎంత అయితే అంత సార్లు తీసి చదవండి, ఇమాజిన్ చేసుకోండి. When your desire appears before your very eyes, cross them off your list and add more. And if you are like me, each time you cross a desire off your list, you will be tears of joy because impossible thing possible అయింది. ఎలా? Gratitude's magical power వల్ల. So magical practice number 22. First is count your blessings. And second is take at the start of the day, take your top 10 desires list that you have created. మనం starting at the start of the day ఏదైతే మనం ఇంట్రడక్షన్లో చేసామో అది తీసుకొని టాప్ లైన్ డిజైర్స్ తీసుకొని ఒక్కొక్క డిజైర్ చదువుతూ బాగా గ్రాటిట్యూడ్ అనేది ఇవ్వండి. మినిమం 2 ఒకేషన్స్లో ఇది యూస్ చేయాలి. పేపర్ తీసి చదివి గ్రాటిట్యూడ్ చెప్పండి 2 times throughout the day. ఎన్నిసార్లు అయితే మీకు త్వరగా కావాలి అంటే ఫుల్ ఆఫ్ గ్రాటిట్యూడ్ చెప్పాలి దానికి. And just before you go to sleep tonight, hold your magic rock in one hand and say the magic words, thank you for the best thing that happened during the day. So లాస్ట్లో మనం ఏం చేయాలి? మ్యాజిక్ రాక్ అనేది చేసి క్లోజ్ చేసేయాలి. So that's it. Thank you so much. So assignments వచ్చేసి day 1 to day 21 revise చేయండి, ఒకసారి గో త్రూ చేయండి. And today's practices list out చేసినది మనకి స్టార్టింగ్లో రాసాం కదా, I want to gift this person, I want to have car, car ఏం car, I want to have 1+ phone. So ఏదైతే ఉందో అది లిస్ట్లో రాసుకొని మీరు దాన్ని ఫుల్గా గ్రాటిట్యూడ్ ఇవ్వండి. Thank you, thank you, నాకు వచ్చేసింది అన్నట్టు మనం చేయాలి. Okay, thank you so much. Thank you, thank you, thank you.